డాక్టర్ వైఎస్ఆర్ అభిమానిగా కాంగ్రెస్ పార్టీ, తదనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో గుర్తింపు పొందిన ఒక నాయకుడిగా రెండుసార్లు ఇక్కడ సర్పంచ్గా చేసి తర్వాత బందర్ నియోజకవర్గ జేసీఎస్ కన్వీనర్గా విశేష సేవలు అందిస్తున్నాం అందించాం. కానీ ఎక్కడా కూడా మేము గతంలో మల్లేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉండి బోరుగడ్డ వేదవ్యాస్ గారు నాయకత్వంలో పనిచేసాం. తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ రావాల్సి వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని వ్యాస్ గారు మనుషులుగాను, తర్వాత ఎమ్మెల్యే గారికి అప్పుడున్న అప్పుడున్న ఎమ్మెల్యే గారికి అప్పుడున్న ఎంపీ గారికి ఉన్న విభేదాలతో మళ్ళీ మమ్మల్ని బాలశౌరి గారి మనుషుల కింద కూడా లెక్కేసి చాలా అవమానాలు పడినా కూడా పార్టీకి నిబద్ధతగా కార్యకర్తగా ఫస్ట్ నుంచి పనిచేశాం కాబట్టి చాలా ఓర్పుతో పనిచేశాం. కానీ ఇంకా జవాబుదారీతనం అనేది ఇక్కడ కనపడటలేదు కాబట్టి ఇంకా మనసు కష్టం అనిపించింది. మనసు చంపుకుని కొనసాగడం అనేది ఇష్టం లేక మా అనుచరులు, మా కార్యకర్తలు, నా స్నేహితులతో కూడా డిస్కషన్ చేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేసి ప్రస్తుతం కొన్నాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలకి, గతంలో కూడా సర్పంచ్ కాకముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. అట్లాగే స్వచ్ఛందంగా ప్రజల కోసం వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కరించే దిశగా పనిచేద్దాం, ఏ పార్టీ లేకుండా అనే ఉద్దేశంతోనే రిజైన్ రిజైన్ చేయడం జరుగుతుంది ఈరోజు. ఇంకా చాలామంది మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో నాకు నాకు స్నేహితులు కానీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా తర్వాత వాళ్ళు కూడా రిజైన్ చేస్తారు. చాలామంది పేర్లే చెప్పను కానీ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు. కాబట్టి ప్రధాన కారణం నేను చెప్పాను కదా, ప్రస్తుతం నేను చెప్పింది ఏంటంటే ఏదో ఒక వర్గం కింద ఫస్ట్ టైం నియోజకవర్గం మారినప్పుడు వేదవ్యాస్ గారు మనుషుల కింద కొన్నాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేశారు.
అదే ప్రధాన కారణం చెప్పండి.
ఆ తర్వాత ఏమో బాలశౌరి గారు మరి పార్టీ తరఫున చేసిన ఆయన ఆయన కూడా మరి ఆయనకిను అప్పుడున్న నాని గారికి ఉన్న విభేదాలను బట్టి మేము పార్టీ ఎంపీ పార్టీ ఎమ్మెల్యే చూస్తాం తప్ప వాళ్ళ విభేదాలు మాకు అవసరం లేదు కార్యకర్తగా. మరి అట్లా అనుమానించి ఏదో ఒక ఫంక్షన్ జరిగితే ఆయన అటెండ్ అయ్యాడు, ఈయన అటెండ్ అవ్వలేదని చెప్పేసి మమ్మల్ని బాలశౌరి గారు మనుషులను కొన్నాళ్ళు చూసి, ఆ తర్వాత కొన్నాళ్ళు వాల్చెడి బాబు తమ్ముడి కింద చూసి, ఇట్లా ఎక్కడెక్కడే ఆయనకి ఏం తోస్తే అది చేసి మమ్మల్ని అవమానకరంగా చూశారు తప్ప మమ్మల్ని ఆఖరికి మళ్ళీ పేరు గిట్టు నించిపోయేటప్పుడు అప్పుడు కానీ మమ్మల్ని నమ్మల.
నిబద్ధత ఖాళీగా కా- నిబద్ధతగా ఉండే కార్యకర్తలు కాబట్టి ఇన్నాళ్ళు ఇక్కడ పాతికేళ్ల నుంచి ఇక్కడ మోనోపోలీగా రాజకీయాలు చేస్తున్నాం. బాబు గారు అంటే నాకన్నా సీనియర్, ఆయన తర్వాత నేను ఆయన ఆయన ద్వారా వచ్చినాడు నేను కూడా. కాబట్టి ఇక మనసు చంపుకుని పార్టీలో కొనసాగే ఉద్దేశం లేక ఈరోజు బయటికి రావడం జరిగింది.